సమస్తమునకు ఆధారము దేవుడు. కాబట్టి ఆర్థిక సంబంధమైన అవసరాల నిమిత్తమై మనం దేవుని మీద ఆధారపడాలి. అదేవిధంగా దేవుని కొరకు ఎదురు చూడాలి. ఈ లోకము ఫైనాన్సెస్ గురించి ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్తుంది. నువ్వు ఇట్లా చేస్తే, అట్లా చేస్తే, ఇట్లా ఉంటే, అట్లా ఉంటే నీకు ఇది అవుతుంది, అది అవుతుంది అని చెప్పేసి చాలా థీరీస్ ఫైనాన్సెస్ గురించి ఇంటలెక్చువల్ పీపుల్స్ డెవలప్ చేశారు. కానీ అవన్నీ అందరి జీవితంలో అవి సక్సెస్ఫుల్గా కావు. వాక్యంలో ఒక మాట రాయబడి ఉంటుంది, ఐశ్వర్యము గొప్పతనము దేవుని వలన కలుగును అని రాయబడి ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి గొప్పవాడు కావాలన్నా, ఒక వ్యక్తి ఐశ్వర్యవంతుడు కావాలంటే అది దేవుడు అనుగ్రహిస్తే తప్ప ఒక వ్యక్తి కాలేడు. తూర్పు నుండి కానీ పడమర నుండి కానీ హెచ్చింపు కలగదు అని చెప్పేసి కూడా రాయబడి ఉంటుంది. కాబట్టి మన అవసరాలు తీర్చాలన్నా, మనం ఉన్నతమైనటువంటి స్థానంలో రావాలన్నా దేవుని వలనే సాధ్యమవుతుంది. కాబట్టి మన ప్రతి అవసరత తీర్చబడి నిమిత్తమై, ఆర్థిక సంబంధమైన అవసరాలు తీర్చబడి నిమిత్తమై దేవుని మీద మనం ఎల్లప్పుడూ ఆధారపడాలి. ఆయన యొద్ద మనం సహాయం అడగాలి. అట్లని చెప్పేసి దేవుని కొరకు ఎదురు చూసిన వారిని దేవుడు ఎన్నడూ సిగ్గుపరిచిన దాఖలాలు ఎన్నటికీ లేవు. మీరు ఆయన మీద ఆధారపడి ఆయన వైపు చూస్తే మీ కొరకు తప్పకుండా ద్వారాలు తెరుస్తాడు. ఎందుకంటే ఆయన జీవము కలిగినటువంటి దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నలభై ఐదు సంవత్సరాలు ఆయన అరణ్యంలో వారిని పోషించాడు. వాళ్ళకి ఏది తక్కువ కాకుండా చూసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి కూడా భూమి మీద ఉన్నప్పుడు ఐదు వేల మందికి ఆయన ఆహారాన్ని పంచిపెట్టాడు. నాలుగు వేల మందికి ఆయన ఆహారం ఇచ్చాడు. కానా పెండ్లి విందులో ద్రాక్షారసం అయిపోయినప్పుడు దేవుడు నీళ్లను ద్రాక్షారసంగా మార్చాడు. పేతురు దగ్గరికి ట్యాక్స్ కట్టే వాళ్ళు వచ్చినప్పుడు సముద్రముకు నీవు గాలముకు మొదట వచ్చిన చేపను తీసి నీ కొరకు నా కొరకు పన్ను చెల్లించు అని చెప్పేసి యేసయ్య అన్నాడు. కాబట్టి ప్రతి సందర్భంలో దేవుడు ప్రతి అవసరత ఏదో రీతిగా ఆయన తీరుస్తాడు. ఆయనకు ఆ శక్తి ఉంది. కాబట్టి ఈరోజు నువ్వు ఆయన నమ్మితే గొప్ప కార్యాలు చూస్తావు. దేవుడు ఎట్లా చేస్తాడు బ్రదర్? దేవుడు ఎలాగైనా చేయగలడు. చూడండి, మనము విత్తనాన్ని విత్తుతాం భూమిలో, అది మొలకనిస్తుంది. తర్వాత కొన్ని రోజులకు గింజలను ఇస్తుంది. అది ఎట్లా వస్తున్నాయండి? దేవుడు ఆ భూమి నుంచి ఆ మొలకను, అదేవిధంగా కొన్ని రోజులకు ఆ విత్తనాల్ని గింజల్ని తీసుకొస్తుంది. అదే రీతిగా దేవుడు చేయగలడు. మనము విత్తనాన్ని విత్తుతాం కానీ పుట్టబోయే శరీరాన్ని విత్తట్లేదు కదా. కాబట్టి మనం విశ్వాసాన్ని దేవుని మీదకి విత్తుదాం, దేవుని సన్నిధిలో విడుదల చేద్దాం. దేవుడు మన కొరకు అన్నీ కూడా సమకూర్చి పెడతాడు. కాబట్టి ఈ సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి, ఈ రోజునైనా ఆర్థిక సంబంధమైన అవసరాల నిమిత్తమై మీ సన్నిధిలో ప్రార్థించాలని, మీ యొద్ద కనిపెట్టాలని, విశ్వాసంతో అడగాలని చెప్పి ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎవరెవరైతే తండ్రి విశ్వాసాన్ని ఒక విత్తనముగా మీ సన్నిధిలో విడుదల చేస్తూ ప్రార్థిస్తున్నారో వారి అవసరాలు తీర్చబడే నిమిత్తమై దేవా మీరు ఒక గొప్ప కార్యం జరిగించండి. దేవా ఆకాశపు ద్వారములను తెరవండి, అద్భుత రీతిగా మీరు సమకూర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you for watching. God bless you.